శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి జనవరి నాలుగు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ వార ప్రారంభం వృశ్చిక రాశి వారికి గొప్ప ధనయోగాలతో ప్రారంభం జరిగింది. రాశి అందే బుధ చంద్రగ్రహాల కలయిక వల్ల జాతకుడు నూతన ఆదాయ మార్గాలు వెతకడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు జరిగిపోయినటువంటి ఖర్చులను ఒకసారి సరిచేసుకొని తన దగ్గర ఎంత బ్యాలెన్స్ ఉంది, ఆ ధనంతో ఏ విధంగా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అన్న విషయాలు తెలుసుకుంటాడు. అయితే ఈ సందర్భంలో జాతకుడు కొంత ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా ఎవరికైనా ఇవ్వడం వల్ల కానీ, మీరు షూరిటీ పెట్టడం వల్ల కానీ మోసం ద్వారా కొంత ధన నష్టం జరిగే అవకాశం ఉంది. కొన్ని మీ యొక్క బలహీనతలకు, హెల్పింగ్ నేచర్ వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల కూడా కొంత ధనం చేతులు మారే అవకాశం ఉన్నది. అయితే దానికి అనుకూలంగా ధనస్థానంలో రవిగ్రహ సంచారం మీకు ప్రభుత్వ పథకాల ద్వారా, అలాగే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారి వల్ల కానీ, తల్లిదండ్రులు మీ యొక్క కుటుంబ అవసరాలకు తగినటువంటి ఆర్థిక సహకారం చేయడం కానీ మీ కుటుంబ సమస్యల్ని పరిష్కరించే అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ గుర్తింపు కానీ ప్రభుత్వ పదవి కానీ వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీ కుటుంబ గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. అలాగే ఎక్కువగా మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారు ఏదైనా పుణ్యక్షేత్రం దర్శించడం కానీ, వారికి ఏదైనా కొత్త మంచి అవకాశాలు రావడం, విదేశ ప్రయత్నాలు ఫలించడం లాంటివి జరిగే అవకాశం ఉంది. ఇంకా చతుర్థ స్థానంలో ఏర్పడినటువంటి శని శుక్రుల కలయిక జాతకుడికి మరి ఏదైనా గృహానికి కావాల్సినటువంటి వస్తువులు సమకూర్చుకోవడం, ఏదైనా పాత వాహనాన్ని కానీ పాత గృహాన్ని కానీ విక్రయించే ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే ఆ వచ్చిన ధనంతో కొత్త వాహనం, కొత్త గృహం, అలాగే ఏదైనా స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కొన్ని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి అటు ఉద్యోగ అవకాశాలతో పాటు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంది. బట్ ఏదైనా స్త్రీలకి ఉద్యోగ ప్రయత్నం చేసినప్పుడు అది దూర ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. లేదా మీ కుటుంబంలో మీ భార్యకు కానీ మీ కుమార్తెకు కానీ కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే యాజ్ టీజ్గా ఈ వారం కూడా మీరు ఎటువంటి స్పెక్యులేషను, జోదం, పేకాట, పందాలు మొదలగు వాటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు. అలాగే అటువంటి వాటిని కూడా ప్రోత్సహించడం చేయవద్దు. ఇప్పుడు ఈ వారంలో ఏర్పడినటువంటి పంచమంలో రాహు, అలాగే రాశి యందు సంచరిస్తున్నటువంటి బుధుడు మీరు చాలా ధనాన్ని నష్టపోవడం కానీ మోసపోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అటువంటి జోలికి వెళ్ళొద్దు. అయితే లాభస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహం ఆధ్యాత్మికవేత్తల వల్ల, గురు హోదాలో ఉన్నటువంటి పెద్దవారు మీకు మీ యొక్క అభివృద్ధికి సహకరిస్తారు. ఒక పెద్దవారిని కలుసుకొని వారిని ఒక విధంగా సత్కరించడం కానీ, సమీపంలో ఉన్నటువంటి దేవాలయాలు సందర్శించి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, అలాగే దైవ సంబంధించిన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనడం అవసరం ఉంది. బట్ ఏదైనా ధనస్థానంలో రవి, లాభస్థానంలో కేతు సమయానికి తగిన ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి పంచమ స్థానాధిపతి వక్రించి సప్తమంలో ఉండడం వల్ల మరి వివాహ సంబంధాలు చాలా వరకు పెండింగ్లో ఉండడం జరుగుతుంది. ఏ విషయంలో కూడా ఎస్ఆర్ నో కాకుండా అలాగా తిరుగుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వివాహ విషయంలో మరి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదు. చాలా సందర్భాల్లో ఈ ఈ వివాహ ప్రయత్నాలు వాయిదా పడడం కానీ, అనుకున్నటువంటి వివాహం వాయిదా పడడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు మీరు అనుకున్నటువంటి వివాహ ప్రయత్నం కాకుండా వేరే పెళ్లి సంబంధం కూడా కుదిరి సడన్గా వివాహం అవడం కూడా జరుగుతుంది. కాబట్టి బట్ మీరు ఎవరికైనా వివాహ విషయంలో మాట ఇచ్చి ఉంటే ఆ మాట తప్పే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి అది మీ వ్యక్తిగత విషయం అయినప్పుడు కూడా చాలా వరకు తర్వాత తర్వాత విలువైనది, ఇష్టమైనది, ప్రియమైనది పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు వివాహ విషయాల్లో టెంపరీగా ఆవేశపడి కావలసిన వారిని దూరం చేసుకుంటే జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. ఇక ముఖ్యంగా కుజుడు భాగ్యస్థానంలో వక్రించి ఉండడం వల్ల చాలా వరకు మీ యొక్క ఆత్మీయులు, దగ్గర బంధువులే మీకు వ్యతిరేకంగా ప్రవర్తించి మీ ఇబ్బందులకి కారణం అవడం జరుగుతుంటుంది. ప్రత్యక్షంగా మీతో స్నేహం చేస్తూ పరోక్షంగా మీకు ఇబ్బంది కలిగించే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఒక కంట కనిపెట్ట ఉండడం మంచిది. బట్ ఏదైనా ఈ వారం మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై ఐదు ఎస్పెషల్లీ vruschika rashi వారికి కొత్త జీవితాన్ని, కొత్త ఆనందాన్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ వాటి యొక్క పరిష్కారానికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక అవకాశాన్ని మనకి భగవంతుడు కల్పించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వార ప్రారంభంలో మరి ఇరవై తొమ్మిదో తారీఖున మాస శివరాత్రితో మనకి ఈ వారం ప్రారంభమవుతుంది. అలాగే మరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా ఈ మాస శివరాత్రితో ఈ రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అందరూ ఎటువంటి నక్షత్రం, ఎటువంటి రాశి, ఎటువంటి లగ్నం లేకుండా మరి ఈ వారం జరుగుతున్నటువంటి మన మాస శివరాత్రి రోజు విధి విధానంగా మీరు మరి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆ మరనాడు వస్తున్నటువంటి అమావాస్య రోజు మరి మీ యొక్క పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని కానీ వారిని తలుచుకుని కానీ ఏదైనా వృద్ధులైనటువంటి వారికి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ అక్కర్లేదు, ఏ కమ్యూనిటీ వారైనా మీరు ఇచ్చినటువంటి వస్తువు, అలాగే ఎటువంటి దానం ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వారు తీసుకునేది కూడా వాళ్ళు చాలా ఇష్టంతో తీసుకున్న వారికి మీరు ఈ అమావాస్య రోజు మీ పెద్దల యొక్క పేరుతో ఏదైనా వారికి భోజనానికి తగినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ పితృదేవతలు కూడా సంతోషించి ఈ అమావాస్య రోజు చేసే ఈ మంచి కార్యక్రమం మీకు రాబోయే సంవత్సరం అంతా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు రోజులు కంపల్సరిగా మీ యొక్క స్థాయిని బట్టి విధి విధానంగా చేయడం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటో తేదీలో చాలా వరకు అవకాశం ఉన్నవాళ్ళు మిగతా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక దేవాలయంలో కానీ మీరు ఈ నూతన సంవత్సరం ప్రారంభించుకుంటే చాలా వరకు ఆ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సరే, పిల్లలు యువకులు ఎలాగున్నా సరే కనీసం పెద్దవారైనా సరే కొత్తగా మీరు ఈ థర్టీ ఫస్ట్ రోజు ఏదైనా ఒక ధ్యానంలోనో, ఒక భజన కార్యక్రమంలోనో, ఒక పుణ్య కార్యక్రమంలో చేయడం వల్ల చాలా వరకు రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరి ఎక్కువగా మరి స్త్రీల యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అంటే రెండు వేల ఇరవై ఐదులో రెండు రెళ్ళు వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఆల్రెడీ మనకి రెండు వేల సంవత్సరం నుంచే స్టార్ట్ అయ్యి అది రెండు వేల ఇరవై నాటికి చాలా పీక్ పొజిషన్ చేరింది. అంటే ఇంచుమించుగా వివాహానికి అమ్మాయిలు దొరకని పరిస్థితి ఏర్పడడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదు ఇది కూడా బుధుడు కూడా ఏడటం ఏడవడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం ఉన్నత ఉద్యోగాలు, అలాగే వివాహ విషయాల్లో ఆధిక్యత కూడా స్త్రీల పెత్తనం, స్త్రీల ఆధిక్యత సాగే అవకాశం ఉంది. మరి ఏదైనా ఎవరి పెత్తనమైనా ఎవరు మంచి అయినా మరి మీరు ఎంతగా ఈ విష్ణుమూర్తిని పార్వతీదేవిని పూజించుకోవడం వల్ల రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, తులసి చెట్టుని పెంచడం, లేదంటే కనీసం డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటో తారీఖులో తులసిమాతకి సరైనటువంటి సదుపాయాలతో పూజ చేసి ప్రదక్షిణ చేసి ఆ తులసి కోటలో ఉన్నటువంటి కొంత మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఈ భూదేవి అనుగ్రహంతో మరి రెండు వేల ఇరవై ఐదులో చాలా వరకు సొంత గృహం కావాలనుకున్న వారికి ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.